Hi hello friends, welcome to my channel. Friends, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక లోహిత తన తల్లిదండ్రులుగా ఇక భాగ్యం భాగ్యం పెనిమిటిని తీసుకువస్తుంది కదా యాక్టింగ్గా. ఇక అక్కడికి తీసుకువచ్చిన భాగ్యం భాగ్యం పెనిమిటి ఇక నటననైతే చాలా బాగా నటిస్తూ ఉంటారు. నిజంగానే వాళ్ళే లోహిత తల్లిదండ్రులు అన్నట్లుగా నటించి నల్లపూసల ఫంక్షన్ని పూర్తి చేస్తారు. ఇక అప్పుడే ఇక మేము వెళ్ళొస్తామని భాగ్యం భాగ్యం పెనిమిటి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక లోహితకైతే సైగ చేస్తూ ఉంటారు. అప్పుడే లోహిత భాగ్యం భాగ్యం పెనిమిటి దగ్గరికి వచ్చి చెప్పండి మీకు ఎంత కావాలి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే మేము చేసిన యాక్టింగ్ మామూలుది కాదు కాబట్టి మాకు యాభై వేల దాకా ఇవ్వాలి అని అనగానే లోహిత ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఆ డబ్బు ఎక్కడి నుంచి తేవాలి, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అని ఆలోచిస్తుంది. ఏంటి అంత డబ్బు అడుగుతున్నారేంటి అని లోహిత వాళ్ళని అంటూ ఉంటుంది. అప్పుడే అవునమ్మా మేము చేసే యాక్టింగ్కి లక్ష లక్షలు ఇస్తారు, కానీ నువ్వు మాత్రం నిన్ను మాత్రం యాభై వేలు చెరి యాభై వేలు ఇవ్వమన్నాము అంతే అని ఇక మేము ఇక్కడి నుంచి వదిలి వెళ్ళిపోయేదే లేదు. ఇక వెళ్ళి మేము ఇక మీ తల్లిదండ్రులు కాము నటించడానికి ఇలా ఇక డబ్బులు ఇస్తే నటించడానికి వచ్చామని నిజం చెప్పేశాము, నువ్వు ఈ డబ్బు ఇవ్వకపోతే అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడు లోహిత తన ఫ్రెండ్ అయితే ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇప్పుడు ఏం చేస్తావే, అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు అని ఇక తన ఫ్రెండ్ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు లోహిత టెన్షన్ పడుతూ నేను కూడా ఏం చేయాలో అర్థం కావడం లేదే, వీళ్ళ నుండి తప్పించుకోయే వరద ఇక లేనట్టుంది, ఎలాగైనా ఇక డబ్బు ఇవ్వవలసిందే, కానీ ఎక్కడి నుంచి తేవాలి అని ఇక చాలా లేకపోతే ఈ నిజం బయట పెట్టేశారు, ఏం చేయాలి అని లోహిత చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే ఇక భాగ్యం పెనిమిటైతే లోహిత చేతికున్న గాజులు చూస్తారు. వెంటనే ఇక షాక్ అయిపోతారు. అమ్మ నీ చేతికున్న గాజులు బంగారువేనా అని అనగానే వెంటనే లోహిత అవును అని అంటూ ఉంటుంది. ఈసారికి ఈ బంగారపు గాజులిచ్చి ఇక మా డబ్బు చెల్లించుకో, ఆ తర్వాత మరోసారి ఎప్పుడైనా నీకు మేము అవసరమైతే అప్పుడు డబ్బిద్దు గాని అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడు లోహిత సరే ఇస్తాను అని ఇక తన చేతికున్న గాజులు ఇచ్చి ఇక వాళ్ళని ఇక వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటూ ఉంటుంది. దూరం నుంచి మధు ఇక తన తల్లిదండ్రుల్ని అడుగుతుంది కదా, లోహి తల్లిదండ్రులు ఎక్కడున్నారు, భోజనం చేసి వెళ్ళమని చెప్పాం కదా అని అనగానే లేదమ్మా తన తల్లిదండ్రుల్ని సాగనంపడానికే లోహిత బయటికి వెళ్ళింది, వాళ్ళకి ఏదో బిజినెస్ పని మీద ముంబై వెళ్ళే అవకాశం ఉందంట, అందుకనే వెళ్ళిపోయారు అని ఇక అనగానే వెంటనే మధు కూడా అక్కడికి వస్తుంది కదా. మధు లోహిత తన త ఇక యాక్టింగ్ చేసిన తల్లిదండ్రులకి డబ్బులు ఇస్తుంది కదా.
ఇంకా బ్రతిమిలాడి గాజులు ఇవ్వడం ఇదంతా చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే లోహి మోసం చేస్తుందా? అంటే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కాదు, కానీ లోహి మాత్రం ఎందుకో మోసం చేస్తుంది. వాళ్ళ వాళ్ళు డబ్బున్న వాళ్ళు కాదు, వాళ్ళు ఆస్తిపరులు కాదు, కానీ ఇక వరుణ్ణి మాత్రం డబ్బున్న వాళ్ళ నటించి తనని పెళ్లి చేసుకుందా? లోహి ఇంత మోసం చేస్తుందా? ఈ విషయం వరుణ్కి తెలిస్తే అని ఇక అలాగే షాక్ అయి చూస్తూ ఉంటుంది. వెంటనే ముందుగా లోహి దగ్గరికే వెళ్ళి తేల్చుకోవాలి అని ఇక వెంటనే లోహిత దగ్గరికి మధు వస్తుంది. అప్పుడే ఏంటి మీ అద్దె అమ్మ నాన్నలు వెళ్ళిపోయారా అని అంటూ ఉంటుంది. అప్పుడే లోహిత షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అద్దెంటి అని అనగానే నాకంతా తెలిసిపోయింది, నువ్వు మీ తల్లిదండ్రుల్ని తీసుకురాలేదని, ఇక వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకువచ్చావు నీ తల్లిదండ్రులుగా నటించమన్నదని నాకంతా తెలిసిపోయింది. మీ తల్లిదండ్రులు మీరు కోటీశ్వర్లు కాదని అర్థమైపోయింది. మీరు కూడా నిరుపేద కుటుంబంలో వాళ్ళే అని తెలిసిపోయింది. విమానంలో ఇక బిజినెస్లు అన్నీ అబద్ధమని తెలిసిపోయింది. వరుణ్ణి మోసం చేస్తావా అని ఇక మధు గట్టిగా అరుస్తూ ఉంటుంది లోహితపై. అప్పుడే లోహిత షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను వరుణ్ణి మోసం చేయలేదు, ఆ మోసం నువ్వు చేశావు. ఇక వరుణ్కి నాకు పెళ్ళి హడావిడిగా గుడిలో జరిపించింది నువ్వు, లేకపోతే వరుణ్కి నా గురించి డీటెయిల్గా చెప్పేదాన్ని. ఇక ఇతను ఎలాగైనా ఇక నిజాన్ని చెప్పి నేను పెళ్లి చేసుకునేదాన్ని, కానీ నువ్వు మాత్రం నాకు ఆ అవకాశం ఇవ్వలేదు, గుడిలో పెళ్లి చేశావు, ఇదంతా నీ వల్లే అని ఇక అలాగైతే ఇక డబ్బు ఉందని చెప్తేనే వరుణ్ ఇక నమ్మేశాడు, లేకపోతే ఇక కోపంతో ఏమైనా ఇక వదిలేసి వెళ్ళిపోతాడేమో అని ఇలా నటించాను అని ఇక లోహిత అనగానే మధు స్టన్ అయిపోతుంది. ఇదేంటి లోహిత ఇలా మాట్లాడుతున్నావేంటి లోహిత, నేను నువ్వు వరుణ్ ప్రేమించారనే కదా ఇంకా నువ్వు ఏమైపోతావో అని మీ ఇద్దరికి పెళ్లి జరిపించాను, నేను చేసిన దాంట్లో తప్పేం లేదు కదా లోహి, కానీ నువ్వు వరుణ్ణి మోసం చేశావు కదా, నీకు లేదని చెప్తే వరుణ్ కూడా ఒప్పుకునేవాడేమో, కానీ నువ్వు ఆస్తిపరురాలువని ఇక కార్లలో బంగ్లాలలో ఉంటావని నటించడం తప్పు కదా లోహి అని అంటూ ఉంటుంది మధు అయితే. మరోసారి ఈ మాట మాట్లాడక చెప్తున్నా, మరోసారి నాకు ఏమీ లేదని నేను పేదదాన్నని నువ్వు మాత్రం గుర్తు చేయకు, వరుణ్ విషయంలో నేను డబ్బున్నదాన్నే అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది లోహిత అయితే. నేను అయినా ఒక డబ్బి డబ్బున్న వాళ్ళకి కోడలిగా వెళ్ళాను, ఇక నేను ఆస్తిపరురాలనే కదా అని ఇక నేను అలా అనుభవించాలనే ఇలా జరిగింది అని ఇక లోహిత అనగానే, అంటే నీకు ఆస్తి కోసం నువ్వు వరుణ్ణి ప్రేమించినట్లు నటించావా, ఇంత మోసం చేస్తావనుకోలేదు మధు, నువ్వు వరుణ్ణి ప్రాణంగా ప్రేమించావని అనుకున్నాను, కానీ నువ్వు డబ్బును ప్రేమించావని అనుకోలేదు, ఛీ ఇక కూడా మారవు నువ్వు అని ఇక ఈ విషయం వరుణ్కి తెలిస్తే మాత్రం ఇక నిన్ను చంపేస్తాడు మ్యాడీకి కూడా తెలియకుండా నువ్వు మేనేజ్ చేయి, లేకపోతే నిన్ను చంపేస్తాడు అని ఇక అనగానే ఇక ఎవరికి నా వల్లనైతే తెలీదు, నువ్వు మాత్రమే చెప్తావు అని ఇక అనగానే నేను నువ్వు నా ఫ్రెండ్లా నేను చూసుకుంటున్నాను కాబట్టి ఈ నిజాన్ని చెప్పను, కానీ ఏదో ఒక రోజైతే బయటపడుతుంది, అప్పుడు ఆ దేవుడే నిన్ను కాపాడాలి అని ఇక మధు చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మ్యాడీ ఇక మధు నేను బయటికి వెళ్ళొస్తాను అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే మధు మ్యాడీ ఇక లోహిత నిజస్వరూపం మీకు తెలిస్తే చాలా కోప్పడతారు లోహితపై, లోహిత మన ముందు ఎంత మంచిగా నటిస్తుందో అంత మంచిది ఏమి కాదు అని ఇక అనుకుంటూ ఎలాగైనా లోహిత నిజస్వరూపం మీకు తెలిస్తే ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అని ఇక మధు తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ మాత్రం అక్కడి నుంచి ఇక తను పనిచేస్తున్న రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అతని బైక్ ఖరాబు కావడంతో ఇక నడుచుకుంటూ ఎక్కడైనా ఆటో వస్తుందా అని వెతుకుతూ తిరుగుతూ అటు పక్క వెళ్తూ ఉంటాడు నడుచుకుంటూ మ్యాడీ అయితే. అప్పుడే మ్యాడీ పక్కనే ఉన్న ఇక హోటల్ని చూసి ఇక్కడ ఆగితే ఏవైనా వస్తాయి, ఆపుతారు టిఫిన్ కోసం, ఖచ్చితంగా ఇక్కడ ఆగుతాయి అని మ్యాడీ అయితే వెంటనే ఇక ఆ టిఫిన్ సెంటర్ దగ్గరికి కాడ ఆగుతాడు. అప్పుడే ఇక టిఫిన్ అండి చాలా రుచి రుచిగా ఉంటాయి, చాలా ఇడ్లీలు అయితే ఒక పువ్వులా ఉంటుంది, మెత్తగా ఉంటాయి, కారం రుచి రుచిగా ఉంటుంది అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ వాయిస్ నేను ఎక్కడో విన్నట్లుంది అని ఇక అనుకుంటూ ఉంటాడు. ఈ వాయిస్ నేను ఎక్కడ విన్నాను అని ఇక వెన్ను తిరిగి చూస్తాడు. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటి లోహిత తన తండ్రిగా పరిచయం చేస్తుంది కదా, అతను మాత్రం ఇడ్లీలు అమ్ముతూ ఉంటాడు. అది చూసి మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈయనే లోహి వాళ్ళ నాన్న కదా, ఈయనేంటి ఇడ్లీలు అమ్ముతున్నాడు, ఇతను బిజినెస్ మ్యాన్ కదా, ఏదో పని మీద ముంబై వెళ్తున్నామని చెప్పారు, కానీ ఈయనేంటి రోడ్డు పక్కన ఇడ్లీలు అమ్ముతున్నాడు, ఆయన గెటప్ కూడా వేరే విధంగా ఉంది, ఇక తెలుసుకోవాలి అసలు ఇతను ఎవరు, లోహి తండ్రినా తెలుసుకోవాలి అని ఇక వెంటనే మ్యాడీ అయితే ఇక లోహి తండ్రిగా నటించిన భాగ్యం పెనిమిటి దగ్గరికి వస్తాడు. వెంటనే ఇక అతడు ఇక ఏంటి బాబు ఇడ్లీలు కావాలా అని అంటూ ఉంటాడు మ్యాడీనైతే గుర్తుపట్టకుండా. అప్పుడే మ్యాడీ నేను ఇడ్లీల కోసం రాలేదు, నీ గురించి తెలుసుకోవడానికి వచ్చాను అని అనగానే ఏంటి బాబు నా గురించి తెలుసుకునేదేంటి అని అనగానే నువ్వు ఇక లోహి వాళ్ళ నాన్నవు కదా అని అనగానే ఏంటి బాబు లోహి ఎవరు, నాకు లోహి అనే అమ్మాయే తెలీదు, నేను చాలా చోట్ల నాన్నగా నటించాను, చాలా చోట్ల నా భార్య అమ్మలా నటించింది, మేము డబ్బు కోసం చాలా చోట్ల నటించాం, అందులో లోహి ఎవరో తెలీదు అని అనగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి లోహిత ఎవరో తెలీదా, నువ్వు తండ్రివని ఈ మధ్యే ఇక నల్లపూసన ఫంక్షన్కి నువ్వు నీ భార్య ఇక లోహిత తల్లి నువ్వు వచ్చారు కదా అని అనగానే, ఏంటి బాబు ఆ అమ్మాయా? ఆ అమ్మాయి అయితే డబ్బులు ఇవ్వమంటే లేవని వంద రెండు వందలతో బేరమాడింది. అలాంటి అమ్మాయికి మరోసారి నటించను, ఇక పైసలు లేవని చెప్పి తన చేతికున్న బంగారు గాజులు తీసుకువచ్చాను, డబ్బిస్తానని చెప్పి తన తల్లిదండ్రులుగా నటించమని చెప్పింది. కానీ ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వడంలో చాలా లేట్ చేసింది. ఇక నుంచి ఆ అమ్మాయికి తల్లిదండ్రులుగా మేము రాంబాబు అని ఇక నిజాన్నైతే బయట పెట్టేశాడు. ఇక భాగ్యం పెర్మిట్ అయితే అప్పుడే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, లోహిత తల్లిదండ్రులు కాదా అని అనగానే, కాదు బాబు, ఆ అమ్మాయి మమ్మల్ని అద్దెకి తీసుకువెళ్ళింది, అంటే డబ్బిచ్చి మమ్మల్ని కొద్దిసేపు నటించమని చెప్పింది అని ఇక అనగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక వెంటనే చాలా కోపంతో, ఏంటి లోహి ఎందుకు ఇలా చేసింది, తన తండ్రులను తీసుకురమ్మని చెప్పాం కదా, ఎందుకు లోహి వీళ్ళకి డబ్బిచ్చి వీళ్ళు డబ్బున్న వాళ్ళుగా నటించమని ఇక వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ తన తల్లిదండ్రులుగా పరిచయం చేసింది అని చాలా కోపంతో ఇక చాలా కోపంతో అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. వెంటనే లోహికి వార్నింగ్ ఇవ్వాలి, అసలు లోహి ఎందుకు ఇలా చేసిందో తెలుసుకోవాలి అని ఇక మ్యాడీ అయితే అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడు. మ్యాడీని చూసి మధు, ఏంటి మ్యాడీ, ఏంటి ఏం జరిగింది, ఎంత తొందరగా వచ్చావు, ఈరోజు రెస్టారెంట్ ఓపెన్ చేయలేరా అని మధు అయితే మ్యాడీని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ చాలా చిరాగ్గా కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి మ్యాడేంటి ఇంత కోపంగా ఉన్నాడు, ఏంటో ఏం జరిగింది అసలు అని ఇక చాలా ఆవేశంతో ఇక మధు కూడా రూమ్లోకి వస్తుంది. ఏంటి మ్యాడీ, నేను పిలిచినా పలకకుండా అంత సీరియస్గా వచ్చావు, అసలు ఏం జరిగింది మ్యాడీ అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక లోహి లోహి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇదేంటి మ్యాడీ ఏంటి లోహితపై అంత గట్టిగా అరుస్తున్నాడు, అంటే లోహిత గురించి నిజం తెలిసిపోయిందా అని ఇక మ్యా మధు అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి మ్యాడీ లోహిత ఎందుకు అని అనగానే, నువ్వు సైలెంట్గా ఉండు మధు అని ఇక అంటూ ఉంటాడు. వెంటనే లోహి లోహి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే లోహిత కిందికి వచ్చి ఏంటి మ్యాడీ ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఏం జరగమే ఏంటి ఏం జరగడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే వరుణ్, ఏంటి బావా ఏం జరిగింది బావా, లోహిత ఏదైనా తప్పు చేసిందా అని ఇక అంటూ ఉంటాడు వరుణ్ అయితే. అవును బావా, లోహి చాలా పెద్ద తప్పే చేసింది, లోహి మనని చాలా మామూలుగా కాదు బక్రాలను చేసింది, పెద్ద బక్రాలనే చేసింది అని ఇక అనగానే ఒక్కసారి షాక్ అయిపోతారు. అప్పుడే ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును బావా, ఇక లోహిత తన తల్లిదండ్రులుగా నల్లపూసల ఫంక్షన్కి తీసుకువచ్చింది, ఎవరినో కాదు వాళ్ళని అద్దెకి తీసుకువచ్చింది, వాళ్ళకు కొంత డబ్బిచ్చి తల్లిదండ్రులుగా నటించమని చెప్పి ఇక లోహిత మన దగ్గరికి తన తల్లిదండ్రులుగా వాళ్ళని తీసుకువచ్చింది అని అనగానే వరుణ్ ఒక్కసారే షాక్ అయిపోతారు. అప్పుడే ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును బావా ఈ నిజం నాకు ఇంతకుముందే తెలిసింది, లోహి తండ్రిగా నటించిన అతను ఇక రోడ్డుపై ఇడ్లీలు అమ్ముతూ ఉన్నాడు, నేను రెస్టారెంట్కి వెళ్తూ ఉండగా అతన్ని చూశాను, ఇక అతన్ని అడిగితే నిజమంతా చెప్పేశాడు, కొంత డబ్బిస్తానని చెప్పి తన తల్లిదండ్రులుగా నటించమని లోహి అలా చెప్పిందంట అని చెప్పగానే వరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి లోహి, ఏంటి నిజమేనా బావ చెప్పేది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లోహిత కంగారు పడుతూ ఉంటుంది. ఈ నిజం తెలిస్తేనే బాగుంటుంది, లేకపోతే ఎప్పటికీ లోహిత చాలా ఇక బాధపడవలసి వస్తుంది అని ఇక మధు కూడా అనుకొని, అవును వరుణ్, నిజంగానే లోహిత తల్లిదండ్రులుగా నటించమని వాళ్ళకి కొంత డబ్బిచ్చింది, వాళ్ళు నిజమైన తల్లిదండ్రులు కాదు అని ఇక అనగానే ఇక వరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఆ విషయం నీకు కూడా తెలుసా అని మ్యాడీ అంటూ ఉంటాడు. అవును మ్యాడీ, నాకు ముందే తెలుసు. ఆ రోజు వాళ్ళు డబ్బుల కోసం లోహిపై చాలా కోపంతో ప్రవర్తించడం నేను చూశాను, వాళ్ళు మాట్లాడడం నేను విన్నాను, కానీ ఈ నిజం చెప్తే లోహిత ఫీల్ అవుతుందని నేను చెప్పలేను అని ఇక అనగానే, అవును మ్యాడీ, ఇంకా నిజంగానే లోహిత తల్లిదండ్రులు వాళ్ళు కాదు ఇక అని అనగానే, లోహిత తల్లిదండ్రుల గురించి నీకు తెలుసా మధు అని ఇక మ్యాడీ వరుణ్ అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ అయితే మ్యాడీతో అయితే మధు, నాకు లోహిత తల్లిదండ్రుల గురించి తెలీదు, కానీ వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళు ఏమీ కాదు అని ఇక అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. మ్యాడీ కూడా షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు కోటీశ్వర్లు కదా, వాళ్ళ అమ్మ నాన్న బిజినెస్ మ్యాన్స్ కదా అని వరుణ్ అనగానే, లేదు వరుణ్, అబద్ధం చెప్పింది లోహిత, ఈ విషయంలో కూడా మనకి అబద్ధం చెప్పింది, వాళ్ళు ఉన్నత స్థాయి వాళ్ళు ఏమీ కాదు, వాళ్ళు నిరుపేద కుటుంబం, తనకి తండ్రి తండ్రి లేడు, కానీ తల్లి ఇక తన అన్నయ్య మాత్రమే ఉన్నారు, ఆ విషయం అయితే నాకు తెలుసు, కానీ వాళ్ళు ఎలా ఉంటారో ఎక్కడుంటారో తెలీదు, కానీ లోహి వాళ్ళు మాత్రం నిరుపేద కుటుంబం వాళ్ళే, ఇక కోటీశ్వర్లు ఏమీ కాదు అని చెప్పగానే వరుణ్ షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక మ్యాడీ అయితే చాలా కోపంతో ఇక లోహితపై చెంప పలగొడతాడు. అప్పుడే ఇక లోహిత, ఏంటి మ్యాడీ ఎందుకు కొడుతున్నావు, నేనేం ఇక మోసం చేయలేదు కదా అని అనగానే, మోసం చేయలేదా, మా బావని చాలా మోసం చేశావు, కోటీశ్వరాలని చెప్పావు, ఇక నువ్వు ఈ ఆస్తిని చూస్తే ఇక బావని పెళ్లి చేసుకున్నావని అర్థమైపోయింది, నీ లగ్జరీగా తిరగడం, నువ్వు ఈ విధంగా రెడీ అవ్వడం, అంతా నువ్వు ఉన్నత స్థాయిలో ఉన్నట్లు నటించి చెప్పడం, ఇదంతా డబ్బు కోసమే కదా, అయితే బావని కూడా డబ్బు కోసమే పెళ్లి చేశావని నాకు అర్థమైపోయింది, ఇక నీలాంటిది మా బావకి సెట్ కాదు, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇక చాలా కోపంతో మ్యాడీ అయితే ఇక లోహితనైతే బయటికి గెంటేస్తాడు. అప్పుడు లో వరుణ్ కూడా ఇక చాలా మంచి పని చేసావు బావా, నేను లోహి ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు, అంటే మన వెనకాల ఉన్న డబ్బును మాత్రమే ప్రేమించింది, నన్ను కాదు అని ఇక వరుణ్ కూడా నిజమైతే తెలుసుకుంటాడు. ఈ విధంగానైతే లోహిత నిజ స్వరూపాన్ని ఇక భాగ్యం పెనిమిటి ఇడ్లీలు అమ్ముతూ ఇక మ్యాడీ కంటపడడంతో తెలిసిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.